మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండల కేంద్రంలోని ఎంచుగూడలోని వ్యవసాయ పంట పొలమునకు ఎలాంటి నీటి సమస్య, కరెంటు సమస్య లేదు. భూగర్భ జలాలు అడుగంటిపోయినాయి. గతంలో కంటే ఎక్కువగా వ్యవసాయ బోరు వేశారు. పెద్ద మొత్తంలో వ్యవసాయ రంగంలో కూడా పెరిగింది. అలాగే నాణ్యమైన విద్యుత్ రోజు ఇరవై నాలుగు ఇరవై రెండు గంటల ఉచిత విద్యుత్తును అందిస్తున్నాము. కావాలని టీఆర్ఎస్ పార్టీ కొందరు నాయకులు కావాలని మంత్రి డాక్టర్ సీతక్క వారు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులపై బురద జల్లే ప్రయత్నంలో భాగంగానే ఇలాంటి చిల్లర పనులు చేస్తున్నారు. ఏడాదిలోనే ఏజెన్సీ ప్రాంతమైన కొత్తగూడ మరియు గంగారం ఉమ్మడి మండలాలకు వెనుకబడిన ప్రాంతాలుగా గుర్తించి తక్కువ సమయంలోనే గిరిజనులకు మరియు గిరిజనేతరుల అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని రెండు ప్రాంతాలను సస్యామలంగా ఉండుట కోసం రహదారులన్నింటినీ పూర్తి స్థాయిలో అభివృద్ధి బాటలో ఉండాలని కంకణబద్దులై వందల కోట్ల నిధులు తెచ్చి ఈ ప్రాంతాలను నిస్వార్థంగా నిధులు తెచ్చిన ఘనత కూడా డాక్టర్ మంత్రి సీతక్కకి దక్కుతుందని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు వజ్ర సారయ్య అన్నారు.
భాగస్వాములు కావాలి. రేపు మీడియా మిత్రులకు కూడా వచ్చే సమస్యల్ని కూడా మా దృష్టికి కొన్ని వచ్చినాయి, వాటిని కూడా పరిష్కరించడం కోసం మంత్రి గారు సంసిద్ధంగా ఉన్నారు. కాబట్టి వాటిని ఎప్పటికప్పుడు మీరు కోఆర్డినేషన్తో పరిష్కరించుకోవటం కోసం ముందుండాలని చెప్పేసి, అభివృద్ధి కార్యక్రమాల కోసం మీరు కూడా మీ వంతు సాయం మాకు అందించాలి, ప్రజలకు అందించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా పత్రికాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. పెట్టారు, అది కాంగ్రెస్ పార్టీ కార్యకర్త యొక్క భూమి. కానీ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్త పోయి ఆ యొక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త రెండు మళ్ళీ ఇసిపెట్టుకున్నాడు. అంటే నాకు బోరు సరిపోతలేదు, వాటర్ డ్రై అయిపోయింది కాబట్టి ఇది సరిపోదని చెప్పేసి పక్కకు పెడితే ఈ కాంగ్రెస్ టీఆర్ఎస్ కార్యకర్త పోయి అందులో చేరి వీడియో క్రియేట్ చేసి పెట్టేసిండు. అవి వదులుకున్న మళ్ళు, అవి సరిపోదు వాటర్ అని చెప్పేసి వదులుకున్నాడు కార్యకర్త. అయితే మా కార్యకర్తల్ని తెలంగాణలో తీసుకుపోయి అక్కడ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈ విధంగా సోషల్ మీడియాలో అనేక పోస్టులు పెట్టి పార్టీ మీద, అదేవిధంగా ప్రభుత్వం మీద, మరీ ముఖ్యంగా మా నాయకురాలు సీతక్క మీద దుమ్మెత్తిపోసే కార్యక్రమాన్ని, దుష్ప్రచారం చేసే కార్యక్రమాన్ని చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ప్రాంతంలో సీతక్క గారు, మంత్రి గారు అనేక వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇవాళ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీరు చూడండి, అనేక కనెక్టివిటీ రోడ్లు కానీ అనేక అనేక విధాలుగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇవాళ ఏదైతే ప్రజాప్రభుత్వం వచ్చే ముందు హామీలు ఇచ్చిందో అవన్నిటి కూడా తూచా తప్పకుండా అమలు చేస్తున్నాం. ఒక్క సంవత్సరంలోనే మేము ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు. పది సంవత్సరాల నుంచి వెళ్ళి రైతులకి నాణ్యమైన కరెంట్ ఇచ్చడానికి కోసం ఒక లైన్ కూడా ఏపీఎన్ఎస్ అంటే దౌర్భాగ్య పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంది. కానీ అవన్నీ మర్చిపోయి ఇవాళ వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ప్ర ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, మా మంత్రి గారిని దుష్ప్రచారం చేసి దుమ్మెత్తిపోసే కార్యక్రమం చేస్తున్న వీటిని ఎప్పటికప్పుడు మేము తీవ్రంగా వీటిని ఆ దుష్ప్రచారాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. రైతులు కానీ ప్రజలు కానీ ఈ యొక్క ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల్ని ముందుకు తీసుకుపోయే దాంట్లో మాతో పాటుగా సహకరించాలని చెప్పేసి మేము ఈ యొక్క రైతుల్ని, ప్రజల్ని అందరినీ కూడా కోరటం జరుగుతూ ఉంది. రైతులకు ఎక్కడ కూడా నష్టం రాకుండా చూస్తాం, రైతులకు ఎక్కడ కూడా కరెంటు సమస్య లేకుండా చూస్తాం, రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా చూస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. కొందరు కొందరు మిత్రులు సీతక్క గారు మంత్రి అయిన తర్వాత ఈ ప్రాంతంలో అనేక పోడు భూములు ఉంటాయి. ఈ పోడు భూముల రైతులకి అటవీ హక్కుల పత్రాలు ఉన్నాయి. గిరిజనేతర పేద ప్రజలకు కూడా పోడు భూములు కాజు చేసుకొని బతుకుతా ఉన్నారు. అలాంటి వాళ్ళకు కూడా బోరు బావులు వేయించ బోరు బావులు వేయించుకున్నారు, బావులు దించుకున్నారు, కరెంటు లైన్లు కూడా వేయించుకున్నారు. కానీ ఎక్కడనంటే సమస్య అక్కడ కూడా ఇక్కడ ఇక్కడ సమస్య ఉన్నది కాబట్టి వాళ్ళకి పనిచేయాలి పెట్టాలని చెప్పేసి అందరినీ కూడా అధికారులని కోఆర్డినేషన్ చేసి కొంచెం ఎక్కడ ఇక్కడ రూల్స్ ప్రకారంగా పోతే కూడా కొంచెం ఇబ్బంది అయింది కాబట్టి కొంచెం వ్యవసాయం సాగు చేసుకునే గిరిజన గిరిజన రైతులకు కూడా సాగునీరు వచ్చే విధంగా బోర్లు బావులు అవకాశం ఇవ్వాలని చెప్పేసి మంత్రి గారు ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. దాన్ని కొంతమంది ఒకరిద్దరు మీడియా మిత్రులు కూడా పేపర్లలో, పత్రికలలో, న్యూస్ ఛానళ్లలో వేసి కొంచెం రైతులకు ఇబ్బందికరంగా అయ్యే విధంగా.